ఆదిశంకరులు గృహస్థాశ్రమం నుంచి బాల్యంలో సన్యాసాశ్రమానికి చేరారు. సన్యాసం స్వీకరించి తన అనుకున్న వారందరినీ త్యజించి సనాతన ధర్మాన్ని దేశవ్యాప్తం చేసేందుకు బయలుదేరి వెళ్లే సమయంలో కన్న తల్లికి ఓ మాట ఇచ్చినట్లుగా గ్రంథాలు చెప్తున్నాయి. ఆదిశంకరుల తల్లి ఆర్యాంబ తన బిడ్డని దగ్గరకు పిలిచి సన్యాసిగా మారినందుకు బాధపడింది. ఆర్యాంబకు ఏకైక సంతానం ఆదిశంకరుడు. ఒక్కగానొక్క కుమారుడు సన్యాసిగా మారితే ఏ తల్లైనా ఎలా చూస్తూ ఊరుకుంటుంది? బాధపడడం తప్ప చేయగలిగిందేమీ లేదు. నిర్ణయం తీసుకోవడమే కాదు, సన్యాసం కూడా తీసుకున్నాడు. నిర్ణయం జరిగిపోయిన తరువాత దానిని వెనక్కి తీసుకోవడం కుదరదు. కానీ తన ప్రయత్నంగా ఆర్యాంబ కుమారుడిని కొన్ని ప్రశ్నలు అడుగుతుంది. ఇప్పుడంటే వయసుంది, నాకు నేను చేసుకోగలుగుతాను, కానీ ఆఖరు క్షణాల్లో నా పరిస్థితి ఏంటి, నాకంటూ ఎవరున్నారు అని ప్రశ్నిస్తుంది. కుమారుడు దూరంగా వెళ్తున్నప్పుడు ప్రతి తల్లి ప్రశ్నించే ప్రశ్నే ఇది. గొప్ప బిడ్డను కన్నప్పటికీ తల్లి మనసు కుదురుగా ఉండలేదు కదా. మనసులోని దుఃఖాన్ని ఆపుకోలేక శంకరుడి ముందు కక్కేసింది ఆర్యాంబ. అమ్మ మనసును అర్థం చేసుకున్న ఆదిశంకరులు, అమ్మ ఏ సమయమైనా సరే నన్ను తలుచుకుంటే చాలు, వెంటనే నీ ముందుంటానని ప్రమాణం చేస్తాడు. శంకరుల ప్రమాణం మనలా ఊరికే పోదు కదా. ఒక్కసారి మాటిస్తే తప్పకుండా ఆ మాటకు కట్టుబడి ఉంటాడు. కాలం గిర్రున తిరిగిపోయింది. ఆదిశంకరులు సనాతన ధర్మాన్ని దేశంలోని నాలుగు మూలలా ప్రచారం చేస్తూ నాలుగు దిశల్లో నాలుగు పీఠాలను ఏర్పాటు చేశారు. గీతలో కృష్ణ పరమాత్ముడు చెప్పినట్లుగా పుట్టినవాడు గిట్టక తప్పదు కదా. ఎవరూ ఈ భూమిపై శాశ్వతంగా ఉండలేరు. ఆర్యాంబకు కూడా సమయం వచ్చేసింది. భగవంతుడు ఆమెను పిలుస్తున్నాడు. మరణం ఆసన్నం కావడంతో తన కుమారుడిని కనులారా ఒక్కసారి చూసుకోవాలని అనుకుంది. శంకరుడు సన్యాసాశ్రమానికి వెళ్లే ముందు చెప్పిన మాటలను అమ్మ తలుచుకుంది. తలచిన వెంటనే వస్తాను అన్నాడే శంకరుడు, ఇప్పుడు వస్తే బాగుండు అనుకుంటూ కళ్ళు మూసుకుని పడుకున్నాడు. కళ్ళు కూడా తెరవలేని పరిస్థితుల్లో ఉంది ఆర్యాంబ. అమ్మ మనసులోని మాటను ఆదిశంకరులు గ్రహించారు. అమ్మను చూడాలని అనుకున్నాడు. వెంటనే ఆదిశంకరులు కృష్ణ పరమాత్మను ధ్యానించి కురువృద్ధుడు భీష్మ పితామహుడికి మోక్షమిచ్చిన విధంగానే తన తల్లి ఆర్యాంబకు కూడా మోక్షమివ్వాలని అన్నాడు. కన్నయ్య చిరునవ్వు నవ్వి తల ఊపి వెళ్ళిపోయాడు. క్షణ క్షణానికి ఆర్యాంబ చూపు మందగించడం మొదలైంది. నోరు తెరచి మాట్లాడలేని స్థితికి వచ్చేసింది. అయ్యో, శంకరుడు ఇంకా రాలేదే అనుకుంటూ ఉండగా ఎవరో వస్తున్న అలికిడైంది. లోపలికొచ్చిన ఓ పసిబాలుడిని చూసి శంకరుడే అనుకుని ప్రాణాలను కూడగట్టుకుని లేచి కూర్చుని మనసారా హత్తుకుంది.
బాలుడి శరీరంపై ఆభరణాలు ఉండడం గమనించిన ఆర్యాంబ, శంకరుడు సన్యాసి కదా, ఈ బాలుడి శరీరంపై ఆభరణాలు ఉన్నాయేంటి, వచ్చిందెవరు అనుకుంటూ మూతపడిన కనురెప్పలను భారంగా లేపి చూసింది. ఆ బాలుడిని చూసి ఒక్కసారిగా ఆర్యాంబ ఆశ్చర్యపోయింది. ఎదురుగా ఉంది ఎవరో కాదు, తాను నిత్యం పూజించే గురువాయూర్ శ్రీకృష్ణ పరమాత్ముడే. కన్నయ్యను చూసిన అమ్మ అప్పా అని నోరు తెరిచి నీ నామజపం చేసి శక్తి కూడా లేని స్థితిలో ఉండిపోయాను, నన్ను చూసేందుకు వచ్చావా కృష్ణ అని ఆప్యాయంగా అడుగుతుంది. ఇది శంకరుడి ఆదేశం అమ్మా, ఆయన ఆదేశిస్తే రాకుండా ఎలా ఉంటానో అని కన్నయ్య చెప్తాడు. ఆ సమయానికి ఆదిశంకరులు కూడా అక్కడికి వస్తారు. తన కడుపున జన్మించిన శంకరుడిని, తాను నిత్యం పూజించే కృష్ణ భగవానుడిని చూసిన తల్లి ఆర్యాంబ, ఆహా ఏమి నా భాగ్యము, ఇంతకన్నా అదృష్టం ఇంకేముంటుంది అని కన్నీళ్లు కారుస్తుంది. దానికి శంకరుడు చెప్పిన మాటలు ఈ కాలంలో ప్రతి ఒక్కరూ తప్పక తెలుసుకోవాలి. నేను జన్మించింది మొదలు నీవు నా కోసం పడ్డ శ్రమ కష్టాలకు బదులుగా నేనేమీ చేయలేకపోయాను. సాక్షాత్తు భగవంతుడే మానవ రూపంలో పుట్టిన మాతృప్రేమకు సాటిగా ఎంతటి సేవ చేసినా కన్న తల్లి రుణం అణువంతైనా తీరదు. ఎవరైనా అంతే. ఇప్పుడు నేను చేయగలిగిందంతా నీ దివ్య చరణాలకు హృదయపూర్వకమైన సాష్టాంగ ప్రణామం ఒక్కటే అని ఆదిశంకరులు మాతృమూర్తి ముందు మోకరిల్లుతాడు. భగవంతుడే కన్నతల్లి రుణం తీర్చుకోలేకపోయాడు, మనమెంత చెప్పండి. తల్లిదండ్రులను అవసాన దశలో ఓల్డేజ్ హోంలో వేయకుండా వారికి తమ వద్దే ఉంచుకుని జాగ్రత్తగా చూసుకుంటే చాలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.